బంగాళాఖాతంలో ఏర్పడిన fengal తుఫాన్ శనివారం రాత్రి తీరం దాటింది. శనివారం రాత్రి 10.30 నుంచి 11.30 గంటల మధ్య పుదుచ్చేరి సమీపంలో fengal తుఫాన్ తీరం దాటిందని వాతావరణ శాఖ తెలిపింది. అనంతరం fengal తుఫాన్ పశ్చిమ నైరుతి దిశగా నెమ్మదిగా కదులుతూ క్రమంగా బలహీనపడనుందని పేర్కొంది. ఈ ప్రభావంతో నేడు దక్షిణ కోస్తా, రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. అయితే నిన్నటి నుంచే పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్న సంగతి తెలిసిందే. తిరుపతిలో శనివారం రోజున భారీ వర్షం కురవగా నెల్లూరు జిల్లాల్లో గత అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుంది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. భారీ వర్షా నేపథ్యంలో ఆకస్మిక వరదల పట్ల లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో పంటలను కాపాడుకునేందుకు రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అయితే భారీ వర్షాలతో ప్రభావిత ప్రాంతాల రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో పలు ప్రాంతాల్లోకి వరద నీరు చేరింది. దీంతో జనాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు భారీ వర్షంతో వరినారుకు తీవ్ర నష్టం ఏర్పడుతుంది. కృష్ణపట్నం పోర్టు వద్ద 6వ నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. కృష్ణపట్నం వద్ద సముద్రం 70 మీటర్ల ముందుకు రాగా అలలు తీవ్రంగా ఎగసిపడుతున్నాయి. విశాఖపట్నం సముద్ర తీరంలో అలలు ఎగసిపడుతున్నాయి. వైఎంసీఏ నుంచి విక్టరీ ఎట్సీ వరకు గల తీరం కోతకు గురైంది. శ్రీకాకుళం జిల్లాలో తుఫాన్ ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. fengal తుఫాన్పై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శనివారం సమీక్ష నిర్వహించారు. విపత్తు నిర్వహణ శాఖ ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లు, సీఎంఓ, రియల్ టైం గవర్నెన్స్ అధికారులు ఇందులో పాల్గొన్నారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు రియల్ టైంలో అంచనా వేసి చర్యలు చేపట్టాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు.